స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
సమస్య తెలుసుకొని పరిష్కరించడమే కాకుండా బాధల్లో ఉన్న వారిని ఓదార్చడంలో నాదెండ్లకు తిరుగులేదని మరోసారి నిరూపించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలిలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పాదయాత్రలో భాగంగా తెనాలిలో ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కరిస్తున్నారు. అయితే ఓదార్చడంలోనూ నాదెండ్ల ఈజ్ గ్రేట్ అనిపించుకున్నారు. చావు బ్రతుకుల మధ్య తన భర్త ఉన్నాడని, దిక్కులేని పరిస్థితుల్లో ముగ్గురు ఆడవాళ్ళం ఆయన మీద ఆధారపడి బ్రతుకుతున్నామని, తన భర్తను కాపాడండి అంటూ మంత్రి మనోహర్ ఎదుట బోరున విలపించారు. ఆక్సిజన్పై ఉన్న రాఘవయ్యను మనోహర్ పరామర్శించి ఆయన భార్య, ఇద్దరు కుమార్తెలను ఓదార్చారు. వారికి ధైర్యం చెప్పారు. తప్పనిసరిగా రాఘవయ్య ఆరోగ్య విషయంలో సహకరిస్తానని మాట ఇచ్చారు. ఇలా తెనాలిలో మంత్రి మనోహర్ బాధల్లో ఉన్న కుటుంబాలని ఓదార్చి వారిలో ధైర్యాన్ని నింపారు. ఈ సందర్భంగా ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు మంత్రి మనోహర్ సమాధానం ఇస్తూ ఇళ్ల పట్టాల పంపిణీ విషయంలో జగన్ సర్కార్ పెద్ద స్కామ్ చేశారని ఆరోపించారు.
రైస్ క్యూబ్ ఉంటే అది కూడా నిన్న లాగేసుకున్నారు. ఫుడ్ కూడా ఏమి లేదు నిన్నటి నుంచి అసలు.
లేదు లేదు, టెన్షన్ పడబాకండి, టెన్షన్ పడబాకండి. మేము will take care, will take care, will take care.
అమ్మాయి అమ్మాయి
ఈ అమ్మాయి చిన్న అమ్మాయి.
పర్లేదు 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 పర్లేదు. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
రాఘవయ్య గారు, మనోహర్ గారు వచ్చారు, అర్థమవుతుందా?
తల ఊపుతున్నారు పాపం.
చూడండి పాపం
ఉమ్, తిరిగి చూశారు ఆయన.
ఇప్పుడు నన్ను ఎంత పలకరించా పలకలా.
ఉమ్,
మళ్ళీ చెప్పారు.
ఇప్పుడు పలకరించింది నేను, నాకే
అదే
అదే తిరిగి
రెస్పాండ్ అవ్వాలి ఆయన.
నేను వచ్చిందా పలకరించా చూడ,
చూస్తున్నారు ఆయన. ఉమ్,
పలకలే నాకు ఇప్పుడు పలకలా, మీకే పలకిచ్చారా?
ఇప్పుడు వచ్చి
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
నేను రాజకుమార్ అండి, మనూరు వచ్చారు సార్ ఇక్కడికి,
అమ్మ గుర్తుపట్టారు.
గుర్తుపెట్టారు అదే కదా.
గుర్తుపెట్టారా?
మీరు మిమ్మల్ని బాగా గుర్తండి, మిమ్మల్ని పద్దాక అంటానే ఉంటారు.
ఉమ్,
మనోహర్ గారు, మినిస్టర్ గారు
పర్లేదు పర్లేదు జాగ్రత్త. ఏం పర్లేదమ్మా, జాగ్రత్త
మన ఊర్లో అందరినీ చూడటానికి వచ్చారు,
గాలి బ్లాడర్లో రాళ్ళు
జాగ్రత్త
చూస్తారులే.
ఉన్నాయంటే ఆపరేషన్ చేయించామండి అసలు.
జాగ్రత్త జాగ్రత్త.
దానికి ఇంత సీరియస్ అయ్యింది. లలిత పెట్టి ఇక్కడేమో ఇక్కడేమో అదే సీరియస్ అన్నారు.
లలిత, మీరు మీరు యూ కొంచెం ఓపిక్గా you submit all those bills. I I get C M R F financial sanction తీసుకొస్తాను.
అమ్మాయి
ఇంకా ఏమైనా మన హాస్పిటల్లో మనం ఏమైనా చేయాలనుకుంటే మీరు చెప్పండి, ఓకేనా?
ఇంకా
కాదు కాదు, డెడికేటెడ్గా ఏమైనా కావాలంటే I will try to organize, no problem.
సరే సరే sir, సరే
సరేనా? చెప్పారు కోర్టులో అదే అని చెప్పారు, కానీ whatever we can will definitely do.
Sir, thank you.
సరేనమ్మా?
వద్దామన్నా మీ దగ్గరికి అసలు ఆయన వదిలి రాలేకుండా.
ఏం పర్లేదు, మేమేం రావాల్సిన లేదు, మేమే వచ్చాం కదా, మేమే వచ్చాం కదా, పర్లేదు, మేమే వచ్చాం కదా.
ఏదో ఏదో ఒక ఏదో ఒక నిమిషం చూస్తాను.
జాగ్రత్త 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 జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
అమ్మాయిలకి చూస్తారులేండి.
ఏమండి ఎవరు వచ్చారో చూడండి మీకోసం.
ఏం పర్లేదు, చూస్తున్నాను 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 చూస్తున్నాను.
ఏమండి
మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. Will follow up అమ్మా, దాని గురించి మీరు టెన్షన్ పడద్దు. సరే, ఆరోగ్యం కాపాడుకునే విధంగా మనం ఏమైనా చేయగలుగుతామా, ఇంకా బెటర్ చేయగలుగుతామా ఏంటో అది మీరు జాగ్రత్త చూడండి. మీరు మీరు అట్లా చితికిపోవాల్సిన అవసరం లేదు.
చాలా ట్రై చేస్తామండి. ఇద్దరమే అమ్మాయిలు.
మగ మనిషి లేడు ఇంట్లో, మగ దిక్కు లేదు వాళ్ళ మేము ముగ్గురు ఆడపిల్లలు.
విఘ్నేశ్వర
లేదమ్మా, తప్పకండి తప్పకండి తప్పకండి. మీరు అది ఆధారపడబాకండి. ఉన్నాం కదా అందరం, అందరం ఉన్నాం కదమ్మా. వస్తాను.
ఇన్నాళ్ళు నుంచి ఆయన ఉండబట్టి మేము బతికేవాళ్ళు, లేకపోతే అట్ట బతకాలో తెలియట్లేదు.
లే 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 లేదమ్మా, ఉన్నాం కదమ్మా, అందరం ఉన్నాం కదమ్మా, అందరం ఉన్నాం కదా, అందరం ఉన్నాం కదా, అందరం ఉన్నాం అమ్మా. మీ ధైర్యం చెప్పండి, మీరు చదువుకున్నారు, you be strong.
నెల రోజుల నుంచి ఎంత బాధపడుతున్నామో ఆ దేవుడికి తెలుసు.
లేదు అట్లా వద్దమ్మా, అట్లా వద్దమ్మా, ఉన్నాం తప్పకండి తప్పకండి, మేము ఉన్నామమ్మా.
హాస్పిటల్స్ అన్నీ తిప్పాం కానీ ఏజ్ వల్ల కూడా అని చెప్పి చెప్తున్నారు.
నిన్న కూడా తీసుకెళ్ళా, రాత్రే వచ్చా. కొంచెం బాగున్నాడంటే మళ్ళీ బాగుంటాడేమో, అందరూ అబద్ధాలు చెబుతున్నారేమో, మళ్ళీ మళ్ళీ తిప్పి మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నామో అది నా మనిషికి ఇంకేం చేయాలో
లేదు
ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టాను కానీ అవ్వట్లేదు దానివల్ల ఇంకా.
అర్థం కాదు. ఆక్సిజన్ మీద ఉన్నాడు.
ఇప్పుడు స్పెసిఫిక్గా చెప్పారు, ఉన్నాం కదా మీ అందరం, సపోర్ట్ సిస్టమ్ ఉంటాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది పడబాడు సరేనా? మేము చేయగలిగిన ఏదో మ్యాక్సిమం చేద్దాం, డోంట్ వరీ, వెళ్దాం.
అది చేయబడిపోయింది. నేను ఎవరికి చెప్పుకోలేకపోతాను సార్.
లేదు ఎందుకు, ఓకే ఓకే, బాధపడబాకు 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 బాధపడబాకు. ఎప్పటి నుంచి అడుగుతున్నావు నువ్వు పెన్షన్?
మూడు సంవత్సరాల నుంచి వెళ్తున్నా సార్. హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నా, స- స- సచివాలయం చుట్టూ తిరుగుతున్నా, ఎవరు పట్టించుకోవట్లేదు. చల్లదు మళ్ళీ హాస్పిటల్ రాపించరమ్మన్నారు, ఎవరు పట్టించుకోవట్లే. నేను అడుక్కొని బతుకుతున్నా సార్. ఇక్కడ ఏడో పుట్టి ఏడో పెదిగా తిరిగి చేస్తా ఉన్నాను సార్ అంతమంది.
చెప్పు చెప్పు చెప్పు, మీ ఆవేదన ఆవేదన మాకు. టేక్ అ ఫోటో, ఫోటో తీసుకుని ఇది రిటర్న్ చేయండి. ఇది సదరం మనం ఇటు పక్క వచ్చినప్పుడు ఒకసారి వాళ్ళతో వెరిఫై చేయించండి. It's very obvious కదా. ఇది తీసుకోండి, ఫోటో తీసుకోండి, కాగితాలు పెట్టుకోబాకండి, రిటర్న్ ఇచ్చేసేయండి. ఆయనకి న్యాయం జరిగేటట్టు మనం ఈసారి మనకి వెరిఫికేషన్ జరిగినప్పుడు ఆ టీంని ఒకసారి తీసుకొచ్చి ఇక్కడ వెరిఫై చేయించండి, ఓకేనా? చేయించాను చేయించాను.
సార్.
ఏ భలే ఉన్నారు, భలే ఉన్నారు. జా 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 మీరు కోటి ముప్పై లక్షల రూపాయలతో అక్కడ పార్క్ చేపిస్తున్నామమ్మా, వర్క్ మొదలైపోతుంది, ఈ సమ్మర్కి అయిపోతుంది.
ఏముందండి?
ఇది మన వాటర్ ట్యాంక్ కాలేజ్ దగ్గర, అది చాలా బాగా చేపిస్తున్నాం. అదనంగా మీరు అన్నట్టు ఇక్కడ దగ్గరలో వాకింగ్ ట్రాక్ అనేది ఇప్పుడే చెప్పాను కమిషనర్ గారు, ముందు ఇది క్లీనప్ చేపిద్దాం, ఈ క్లీనప్ చేపించి అవకాశాన్ని బట్టి మనం కావాలంటే దాన్ని స్పెండ్ చేద్దాం, చేపిద్దాం, తప్పకుండా చేపిద్దాం.
అందరం సీనియర్స్ నేనండి, రిటైర్డ్ అయ్యి వచ్చాము.
అసలు ఈరోజు మ్యాక్సిమం కంప్లైంట్ అనకూడదు, మ్యాక్సిమం సజెషన్ అందరి దగ్గర నుంచి అదే వాకింగ్ ట్రాక్ గురించే. తప్పకుండా అమ్మా, తప్పకుండా ఈ సమ్మర్లో చేపిద్దాం, డెఫినెట్గా డెఫినెట్ డెఫినెట్ చేపిస్తాం.
You are doing an excellent job, sir.
Thank you sir, thank you, thank you sir, thank you, తప్పకుండా చేపిస్తాను, thank you, నమస్కారం.
We are very happy.
కదా not only you, reflects on me also. ఎట్లా అంత దారుణంగా ఎట్లా వదిలేశారు అసలు మీరు? ఎవరు ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్?
పిలిపించండి శానిటరీ ఇన్స్పెక్టర్ని. ఎవరు శానిటరీ ఇన్స్పెక్టరు? ఏం చేస్తున్నారు మీరు? బాధ్యత లేదా మీకు? అనవసరంగా మీ మీరు ఇట్లా పని చేయకపోవడం వల్ల అందరికి చెడ్డ పేరు వస్తుంది. ఇంకోసారి ఇట్లా కనపడకుండా దయచేసి చూసుకోండి. మీరు అట్లా పొరపాటు చేయబాక, అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎట్లా? లోన్ తీసుకుని ఏం కట్టారు?
ముప్పై ఐదు వేలు డ్వాక్రాల లోన్ కూడా తీసుకొని కట్టాం సార్. ఒక బిల్లు పడింది, అది కూడా ఇచ్చాము.
కేసు పెట్టాలి మీరు వాళ్ళ మీద ముందు.
వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు.
అదే మరి దొంగలు అన్ని చోట్ల మోసం చేశారు, వాళ్ళ మీద కేసు పెట్టాలి. ఎన్నోసార్లు చెప్పాను, వీళ్ళేం పట్టించుకోవడం లేదు. ఏ ఏ ఏరి డి ఏరి राव जी तुम हर एक बार तो कितने लोगों को ऐसा सताते तुम, जिंदगी तमाम नफरत हो जाते लोग, समझे ना?
ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశాను. ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశాను.
हुकूमत पे इतना नफरत हो जाते हो लोग आपके जैसे लोगों से। कितने बार बोला मैं, केसेस क्यों नहीं बनाए आप, कंप्लेंट क्यों नहीं लिए?
చేశాను చేశాను ఎఫ్ఐఆర్ బుక్ చేశాను.
మీరు ఇచ్చారమ్మా కంప్లైంట్ ఇచ్చారా?
చాలా సార్లు ఇచ్చాం సార్. మీటింగ్ పెట్టినప్పుడల్లా ఇచ్చాం. అక్కడికి కూడా వచ్చి ఇచ్చాం సార్.
ఎఫ్ఐఆర్ బుక్ చేశాను.
మేము
కాదు, థర్టీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారంట, ఇది కాకుండా మళ్ళీ డబ్బులు తీసుకున్నారంట. ఏంది ఆ పద్ధతి?
ఎఫ్ఐఆర్ బుక్
ఎక్కడ ఇచ్చారు? పెదరావులు ఇచ్చారా, నేలపాడులో ఇచ్చారా?
తిరుపురంలో సార్. అదే
అది నాదే, సిరిపురంలో ఇచ్చారు. అక్కడ ఏం లేదు కదమ్మా,
ముగ్గురు కట్టాం సార్. డ్వాక్రాల లోన్లో ముగ్గురు కట్టాం సార్, లక్ష రూపాయల దాకా. ముగ్గురి అలాగే ఉన్నాయి సార్.
ఏం లేదు అక్కడ, ఏం జరగలేదు, పచ్చి మోసం అది. ఎక్కడ డిఎస్పీ గారు ఎక్కడ? సెక్షన్స్ కింద పెట్టమన్నా కదా. ఎస్హెచ్ఓ ఎవరున్నారు ఇక్కడ?
ఎవరు పట్టించుకోవట్లేదు.
నాయక్.
ఎఫ్ఐఆర్ బుక్
రిజిస్టర్ చేసి ఎవరికైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు పిలిపించండి, తీసుకోండి. కంప్లైంట్ అంటే ఆమె ఇప్పటివరకు అట్లా ముగ్గురు ఇచ్చారంట ఆ గ్రూప్లోంచి డబ్బులు, అక్కడ ఏమీ జరగలేదు, బేస్మెంట్ లెవెల్ కూడా చేయలేదు వాళ్ళ పనులు, డబ్బులు మాత్రం తీసుకున్నారు. ఎన్నోసార్లు చెప్పాను వీళ్ళు కంప్లైంట్ బుక్ చేయమని, వీళ్ళు బుక్ చేయడం లేదు వీళ్ళు.
చేశాం
రేపు డిడిఆర్సీలో మాడతా మీ సంగతి, ఇది రాంగ్. ఇది పోయినసారి ఆ లేఅవుట్ గురించి ఏమనుకున్నాం మనం?
సిరిపురం లేఅవుట్ సార్.
మీ దాంట్లో రాదా అది? సిల్వర్లోకి వెళ్ళిపోతుంది సార్. నేలపాటు మీదే కదా మరి. సార్ చెక్ చేయండి, ఎగ్జామిన్ చేయండి. కాదు ఎందుకు why he is doing it to protect his own department. ఎక్కడ పోయినా పాపం అమాయకులు వాళ్ళు ముప్పై ఐదు వేలు ఇచ్చాం, యాభై వేలు ఇచ్చాం అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పాను మీరు కేసు బుక్ చేయండి ముందు, అసలు ఇంత అన్యాయంగా ఎట్లా వదిలేస్తారు?
చేశాను sir. Four F I R four F I Rs book చేశాను. నలుగురి మీద.
హాయ్, నీ పేరేంటి?
చెప్పండి, what is your name?
దా ఇట్రా, దా దా.
పూస్తా పూస్తా.
సార్ చేతులు
పూజితనా? Very good. రోజు వస్తావా? రోజు వస్తావా?
నీకేమి?
నీ పేరు? నువ్వు కూడా కూర్చోవాలా? ఓకేదా.
అబ్బే
ఓ very good. Photo కావాలి మన వాడికి సరదాగా.
కొంచెం ముందుకు
వచ్చిందా సరిగా? పాపం వాళ్ళ పేరెంట్స్ ఎవరో పంపించు వాళ్ళకి. బాల్ నీదేనా?
మాకు పెడితే నేను పెడతాను.
ఎక్కడ మీ ఇల్లు? ఎక్కడ
వాళ్ళ ఇల్లు వేరే ఇల్లు.
ఎక్కడ? వేరే ఇల్లు కరెక్ట్. ఎక్కడ తెలుసా నీకు దారి తెలుసా?
తెలియకుండా వచ్చి కూర్చున్నాడు.
ఎవరు వచ్చి తీసుకెళ్తారు నేను రోజు?
మా అమ్మ.
Very good,
morning ఏం పెట్టారు రాగానే మీ టీచర్ గారు? ఆయమ్మ
ఏం అట్లా ఇంకా ఉండాలి.
ఆయ్ నిజం, అన్నం కన్నా ముందు ఏం తింటారు?
కోడిగుడ్డు.
మరి అది తిన్నావు కదా, మరి చెప్పాలి కదా, తిన్నావా?
very good.
రాష్ట్రాన్ని మన రాష్ట్రం ఏంటి చెప్పు. నుంచో నుంచో నుంచమ్మా, నుంచో నుంచో
స్టాండ్ అప్, స్టాండ్ అప్. దా బాగా చెప్తా, దా ఒక మాట బాగా చెప్తా, వద్దులే.
జా కూర్చోండి. పర్లే పర్లే పర్లే. ఫోర్స్ చేయదు, ఫోర్స్ ఫోర్స్ చేయదు పిల్లల్ని ఎప్పుడు కూడా.
ఆంధ్రప్రదేశ్. మన ఏ జిల్లా? మన స్కూల్ పేరేంటి? మన నేషనల్ బర్డ్ ఏంటి?
వెరీ గుడ్,
పెద్దగా చెప్పాలి.
నేషనల్ బర్డ్ ఏంటి? నేషనల్ యానిమల్ ఏంటి?
వెరీ గుడ్.
టైగర్.
క్లాప్స్ కొడతారు, బాగా చెప్పు.
నేషనల్ ఫ్లవర్ ఏంటి?
ఎన్ని రోజుల నుంచి వీళ్ళకి ఇక్కడ నేర్పిస్తున్నారు ఈ బ్యాచ్కి?
జూన్ ఈ అంటే త్రీ ప్లస్ వచ్చేప్పుడు ఈ జూన్కి ఎక్కడ మనకి
ఈ అబ్బాయికి
అయిపోయి ఫోర్ ప్లస్.
ఫోర్ ప్లస్.
కొంచెం బేస్
ఈడు చిన్నాడు.
వాడు త్రీ ప్లస్.
Very good. కొంచెం you have to improve on some parameters. Health conditions అన్నీ బాగానే ఉన్నాయా? అలర్జీస్ ఏమైనా ఉన్నాయా? స్కిన్ అలర్జీస్ అవి?
వీక్లీ ఏఎన్ఎంస్ ఐదు
ఏఎన్ఎంలు ఎక్కడ ఉన్నారు? పిలవండి. వెళ్ళాలి మనం మున్సిపల్ స్కూల్కి వెళ్ళేటట్టు మీరు ట్రాన్సాక్షన్ చేయాలి మీరు.
మేము చెప్పాలి ఫైవ్
అర్థమైందా? మీరు అట్లా వదిలేదు, మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. పేరెంట్స్తో మాట్లాడి ఉన్న ఫెసిలిటీస్, టీచర్స్ బాగున్నారు కాబట్టి కంపల్సరీగా మన మున్సిపల్ స్కూల్స్లో వాళ్ళకి అవకాశం కల్పిద్దాం. మెరుగైన సదుపాయాలు అక్కడ ఉన్నాయి కదా ప్రైవేట్ స్కూల్స్ కన్నా. మీరు కొంచెం మోటివేట్ చేయాలి మీరు, సరేనా? మోటివేట్ చేయండి. ఒకసారి హెల్త్ కండిషన్స్ అన్ని చెక్ చేశారా? ఎప్పుడు లాస్ట్ టైం ఎప్పుడు చూశారు?
సెప్టెంబర్లో చూసాను. హైట్, వెయిట్, చుట్టుకొలత, మెజర్మెంట్ అన్నీ చూసాను సార్.
చూడండి కొంచెం I I I ఫీల్ కొంచెం see that
ఆర్బిఎస్కే స్క్రీనింగ్ టెస్ట్లు చేశారు సార్.
price ఇస్తున్నాను.
I don't think so. మీరు చూసుకుంటుంటే ఆ విధంగా ఉండరు వాళ్ళు. పర్లేదు పర్లేదు పర్లేదు. హాయ్,
అలవాటు చేయడానికి మన దగ్గర పంపిస్తారు.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
అలవాటు అయిన తర్వాత ప్రైవేట్.
ఓకే దమ్మా. నో she కొంచెం మేక్ షూర్ సరేనా? సరే చెక్ చేసుకుని సప్లిమెంట్స్ అవసరం అయితే చూసుకోండి జాగ్రత్తగా.
అక్కడ కూర్చుందాం. Have more children enrolled in municipal schools.
అలాగే సార్.
Sub committee అయ్యో ఇన్ఫార్మలే కానీ but at least you empower them, assign one officer.
వీళ్ళు ఉన్నారు సార్.
సంఖ్య తగ్గిపోతుంది కదా, అట్లా కాదు.
అవును సార్.
అదే అంటున్నా చైర్పర్సన్ గారితో కూడా ఇంట్రెస్ట్ ఉంది అట్లా ఇద్దరు ముగ్గురిని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు రమ్మనండి, ఒక సబ్ కమిటీ వేయండి. వేసి మనకు ఉన్న పాఠశాలలో కంపల్సరీగా మనకి ఆ విధంగా పిల్లలు మనం చేర్చేటట్టు మీరు ఒక ప్రయత్నం చేయాలి.
ఎస్ సార్, అలాగే.
ఏమ్మా Radhika గారు focus చేయండి అమ్మా, మీరు Focus చేయండి.
Actually, in K S M school, uh, is a good response, sir.
మీ నెక్స్ట్ మీటింగ్లో మీరు సజెస్ట్ చేసి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఇద్దరు ముగ్గురు నలుగురు ఎవరైనా సరే ఒక సబ్ కమిటీ వేయండి, వాళ్ళని ఎంపవర్ చేద్దాం.
అలాగే.
ఎంపవర్ చేసి వాళ్ళకి మనం విజిట్ చేసేటట్టు ప్రోత్సహించే విధంగా రావడం లేదు.
మేము పదిహేను రోజులు బాత్రూమ్లు పాడైపోయి లైటులు లేక పదిహేను రోజులు ఉండమండి.
లైట్లు లేక
అప్పుడు మేము సచివాలయంలో కూడా కంప్లైంట్ ఇచ్చామండి.
ఎవరికి చాలా ఇబ్బంది పడ్డామండి.
ఇక్కడ మేడం ఆ బాత్రూమ్లకు సంబంధించిన మేడం, అప్పుడు మేడం లేరు, ఆమె ఇక్కడ లేదమ్మా అని చెప్తే ఇక్కడ ఇక్కడ అమ్మాయి మున్సిపాలిటీ పని చేయించే అమ్మాయి కూడా
కమ్యూనిటీ టాయిలెట్సే కదా. అవి నిండిపోయి అసలు ఎంత ఇబ్బంది పడిపోయామమ్మా,
ఏమ్మా ఇట్రా,
వాళ్ళిద్దరికి కూడా చెప్పాం. ఆ అమ్మాయి చెప్పింది పాపం.
ఎందుకు ప్రాబ్లం అట్లా? ఎందుకు కాదు, మన సచివాలయంలో ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు అందరూ? ఇంకొకసారి ప్రజల నుంచి నాకు ఇటువంటి కంప్లైంట్ రాకూడదు, సరేనా? ఇంకోసారి చెప్తున్నాను, రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే చాలా పొరపాటు. మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే పని జరుగుతుంది. మీరు మీరు ఏ వార్డుకి ఆ వార్డు ఇంతమంది వ్యవస్థను ఏర్పాటు చేసినాక పాపం వాళ్ళ ఆవేదనతో అట్లా పదిహేను రోజుల నుంచి చెప్పుకుంటున్నాను అంటుంటే ఎందుకు జరగడం లేదు పని?
అప్పుడు మేడం గారు
ఎందుకు జరగడం లేదు?
కొంతమంది బాత్రూమ్లు ఉండారండి, ఉండవాళ్ళు ఉండారు. మాకు అసలు లేని వాళ్ళు చెంబు
యూ
చాలా ఇబ్బంది పడుతున్నాం.
తీసుకుని బయటకు వెళ్తానికి కూడా ఇప్పుడు మీరు వచ్చారంటే ధైర్యంగా చెప్పేసేస్తున్నా.
ఈ
అది నేను ఇప్పుడు మళ్ళీ చెప్పేమనుకో మళ్ళీ కోపాలండి వాళ్ళకి.
చెప్పమ్మా, తప్పులేదు, చెప్పాలి కదమ్మా. ఎందుకు కోపాలమ్మా? మేమందరం మీకు సమాధానం చెప్పాలి.
ఆహా కాదండి, మేము చెబుతుంటే పలానా మనిషి ఇట్లా అంటది అని కోపం. ఇక్కడ అమ్మాయిలు కాలువలు తీసే పిల్లలు చక్కగా చేపిస్తారు. వీళ్ళు వస్తారు లెక్కపోయి తీసి సగం ఓ పక్క తీస్తారు, పక్కకి వెళ్ళిపోతున్నారు.
వీళ్ళు లెక్కకు వీళ్ళు వస్తున్నారు, లెక్కకు డ్యూటీ చేయట్లా వెళ్ళిపోతున్నారు, చేస్తున్నారు.
ఆ అమ్మాయి వాళ్ళు ఉండి చేపిస్తేనే చేస్తున్నారు. వాళ్ళు పాపం ఏటాన్ని వెళ్ళారు అనుకో ఇంకో చోటకి, వీళ్ళు వర్కర్లు సరిగ్గా చేయట్లే.
వర్కర్స్ సరిగ్గా చేయట్లా, మెయిన్ చేయట్లేదు వర్కర్స్. వర్కర్స్ వీళ్ళు ఉండి ఉన్నంతసేపు చేస్తారు, వాళ్ళు పక్క వెళ్ళిపోయినా మా టయాలు అయిపోయినాయి వెళ్ళిపోతున్నాం.
అమ్మాయి వాళ్ళు బాగానే చేపిస్తున్నారు. ఇక్కడ ఉండే ఆర్పీలు ఇద్దరు బాగా చేపిస్తారు. వాళ్ళకి నిన్న ఒక కాలువ తీసారండి, నెలకి ఒక కాలువ తీసారు.
మేము డస్ట్బిన్లో పడేసుకోవాలి.
మళ్ళీ ఈ సైడ్ కాలువ మళ్ళీ వదిలిపెట్టారు. దాని కింద ఎంత మేము అడిగితే వాళ్ళకి అమ్మ మేము కాదమ్మా ఇంకొకళ్ళు ఎత్తమంటే ఇంకొకళ్ళు.
Must have a counselling session one day. Talk to them. Do that responsibility. సహాయం కార్యక్రమాలు అన్నీ కూడా అందాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం ఇది. వాస్తవానికి ఈరోజు ఐతానగర్లో పర్యటిస్తున్నప్పుడు ఇంకా చాలామంది పాపం లబ్ధిదారులు ఎవరైతే గతంలో కొంతమంది పెన్షన్లు తొలగించారు, కొంతమందికి ఇవ్వాల్సిన ఇళ్ల పట్టాలు ఈ రోజుకి కూడా వాళ్ళకి ఏ ప్రాంతంలో ఉందో ఏందో వాళ్ళకి చూపించని పరిస్థితి. అదేవిధంగా లబ్ధిదారులు పాపం కొంతమంది యాభై వేల రూపాయల వరకు వెచ్చించినా కూడా కనీసం ఆ ఇల్లు ఏ స్థాయికి వచ్చిందో, లెంటర్ లెవెల్కి వచ్చిందా, బేస్మెంట్ లెవెల్కి వచ్చిందా, దాని గురించి కూడా సమాచారం లేకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వీటితో పాటు మౌలిక సదుపాయాలు, డ్రైనేజ్ పారే విధంగా, కాలువలు ఇంకా సక్రమంగా మేము శానిటేషన్ పెంచే విధంగా, ఐతానగర్లో ఉన్న పార్క్స్ అన్నింటినీ కూడా ఆధునీకరణ చేసేటట్టు నేను చైర్పర్సన్ గారు కూడా రిక్వెస్ట్ చేశాను. అది రాబోయే సమావేశంలో తప్పకుండా దానిపైన ఒక నిర్ణయం తీసుకుని ఇక్కడ ఉన్న పార్క్స్ని ఏవైతే ఉన్నాయో ఇంకా సుందరీకరణ చేయడమే కాకుండా వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయమని ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్ అడిగారు. సో తప్పకుండా కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి మనం ఫైకస్ పార్క్ అక్కడ మన వాటర్ ట్యాంక్ దగ్గర ఏర్పాటు చేస్తున్నాం. అది వేసవికాలం కల్లా పూర్తి చేస్తాం. చినరావూరులో ఏ విధంగా పార్క్ నిర్మాణం చేసామో అదేవిధంగా ఐతానగర్లో కూడా ఒక అద్భుతమైన పార్క్ నిర్మాణం పనులు ప్రారంభం అవబోతున్నాయి. మనం తెనాలి మున్సిపాలిటీలో చేపట్టాలి. సో ఈ వార్డు పర్యటనలో భాగంగా తెనాలి నియోజకవర్గంలో మనం ఖచ్చితంగా నేను మాట ఇస్తున్నాను, రాబోయే రోజుల్లో ఎవరు ఊహించని విధంగా మన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. వాటితో పాటు సంక్షేమం కూడా ఎక్కడా లోటు లేకుండా అందరికీ మనం అందించే విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఒక టీమ్ ఎఫర్ట్ తోటి ముందుకెళ్తాం.
సార్, పారిశుద్ధ్యం ఎక్కువ సమస్య
షూర్, ఇది మొదటి రోజు కాబట్టి మా వాళ్ళు కూడా కొంచెం పికప్ అవ్వాలి. ఆ లోపాలు కనపడుతున్నాయి స్పష్టంగా. అధికార యంత్రాంగం కూడా ఇంకొంచెం చురుగ్గా పనిచేయాలి. పారిశుద్ధ్యంలో ఎక్కడ కూడా పొరపాటు లేకుండా రేపటి నుంచి ఫర్దర్గా మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్దాం.
సార్, గత ప్రభుత్వంలో జగనన్న కాలనీకి సంబంధించి తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. సేమ్ కూటమి ఏర్పడ్డా కూడా అదే ఆరోపణలు వినపడుతున్నాయి తప్పితే దాని మీద ఎటువంటి చర్యలు కానీ దాని మీద స్పష్టమైన అవగాహన అధికారులకు ఉంది, కానీ చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు?
అంటే దాదాపు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలతోటి భూములు కొనుగోలు చేసి నిర్వీర్యంగా వదిలేసిన పరిస్థితి. ఎవరికైతే ఆ స్తోమత ఉందో, ఎవరైతే బిలో పావర్టీ లైన్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం చక్కగా ఇల్లు కట్టుకున్నారు. ఆ కాలనీ సందర్శిస్తే ఈ రోజున మనం బాధపడాల్సిన అంశం ఏంటంటే మౌలిక సదుపాయాలు కల్పించకుండా వాళ్ళకి ఇళ్ల స్థలాలు అప్పచెప్పారు. సామాన్యుడు ఎవరైనా కూడా ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు రోడ్డు కావాలి, లైట్ కావాలి, రక్షిత మంచినీటి పథకం ద్వారా నీరు అందించాలి, డ్రైనేజ్ ఫెసిలిటీ ఉండాలి. వీటి గురించి పక్కన పెట్టేసి కేవలం వాళ్ళకి ఏ విధంగా లబ్ధి కలుగుతుందా అనేది వాళ్ళు ఎదురు చూశారు తప్ప సామాన్యులకి మేలు జరిగే విధంగా మాత్రం ఆ లేఅవుట్లు సరిగ్గా డిజైన్ చేయలేదు. విజిలెన్స్కి ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసాం. తెనాలిలో రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైన పేరు తెచ్చుకున్నారు, ఇంత పెద్ద స్కామ్ ఎక్కడ జరగలేదని. ఆ వివరాలన్నీ కూడా తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా దాంట్లో చెక్ చేస్తున్నారు. ఆ ఫైల్స్ అన్నీ కూడా విజిలెన్స్కి ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేసాం కాబట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం వేచి చూద్దాం.